మత సామరస్యత వర్ధిల్లాలి, మానవత్వం ప్రజ్వరిల్లాలి. జై భీమ్, జై భారత్, జై జై రాజ్యాంగం. Christian Joint Action Committee C J A C నుండి మీ Reverend Bishop Doctor Joshua Daniel Chegudi, C J A C C J A C జాతీయ అధ్యక్షుడును. ఈ వీడియోని ప్రతి ఒక్కరు బాధ్యత కలిగిన వారిగా చూసి విని మీ వంతుగా మీ యొక్క అభిప్రాయాలను కామెంట్స్ ద్వారా వ్యక్తం చేసి బాధ్యత కలిగిన భారతీయులుగా, తెలుగు పౌరులుగా ఈ వీడియో అన్ని రాజకీయ పార్టీలకు, ప్రాముఖ్యముగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి చేరే విధముగా షేర్ చేయాలని కూడా కోరుతున్నాను. ఎందుకు క్రైస్తవులకు, పాస్టర్లకు, చర్చీలకు భద్రతను, రక్షణను కల్పిస్తామని మేనిఫెస్టోలో పెట్టడం లేదు? ఎందుకని ఎవరు బహిరంగంగా కూడా చెప్పడం లేదు? ఎందుకు క్రైస్తవుల మీద, పాస్టర్ల మీద, చర్చీల మీద ఈ వివక్ష? టీడీపీ, జనసేన వారిది బీజేపీ మేనిఫెస్టో మేనిఫెస్టో అయినా కానీ వారినైతే వదిలేద్దాం. మరి ఈ రాష్ట్రానికి పెద్ద అన్నగా, పెద్ద దిక్కుగా, దేశ చరిత్రలోనే ఈ దేశము పుట్టినది మొదలుకొని స్వతంత్రము వచ్చినది మొదలుకొని ఇప్పటి వరకు ఏ ముఖ్యమంత్రి చేయలేనన్ని అద్భుతమైన గొప్ప పనులు చేసి పేదల వద్దకే పరిపాలన, పేదల ఇళ్లల్లోకే పథకాలు, పేదల గుండెల్లో ఒక విశ్వాసాన్ని చోటును సంపాదించుకున్న ఈ రాష్ట్ర పెద్దన్న శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఎందుకని మాట్లాడటం లేదు అనేది మేము తీవ్ర దిగ్భ్రాంతికి గురయ్యి బాధలో ఈ మాటలు చెప్తున్నాను. దయచేసి ఆలోచన చేయాలని కూడా ఈ విషయం మీద అన్ని పార్టీలకు ప్రాముఖ్యముగా జగన్మోహన్ రెడ్డి గారిని కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అన్ని మతానికి సంబంధించిన, అన్ని మతాలకు సంబంధించిన బోధకులను, వ్యక్తులను, అన్ని మతాలకు సంబంధించిన గుడులను, మసీదులను, చర్చిలను కాపాడతామని, దానికి సంబంధించిన విధముగా మేనిఫెస్టోలో పెడతామని ఎందుకని ఎవరు మాట్లాడటం లేదు? మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. మొదట రాష్ట్రంలో పేద ప్రజల కడుపు నింపటం, పేద ప్రజలను అభివృద్ధి చేయటం, పేద ప్రజల యొక్క బాగోగులు చూసుకోవటం, తినటానికి తిండి, ఉండటానికి ఇల్లు, కట్టుకోవటానికి బట్టలు ఇత్యాది అనేకమైన గొప్ప గొప్ప పథకాలు పెట్టి అద్భుతమైన పరిపాలన చేశారు. అయితే అన్ని మతాలకు సంబంధించిన వారి, సాధారణ ప్రజలందరి గౌరవాన్ని కూడా కాపాడవలసిన బాధ్యత ఈ ప్రభుత్వాల మీద ఉంది. అటు తెలంగాణలో అయినా సరే, ఇటు ఆంధ్రప్రదేశ్లోనైనా సరే బహిరంగంగా మేము మైనార్టీలకి భద్రత కల్పిస్తామంటున్నారు. కానీ మరి క్రైస్తవులకు భద్రత కల్పిస్తామని ఎందుకు అనలేకపోతున్నారు? ఒకవేళ ఆ మాట అంటే ప్రజలు ఏమైనా వ్యతిరేకం అవుతారనే? అలా వ్యతిరేకం అవుతారా? నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం వారిని విజ్ఞప్తి చేస్తున్నాను. గతంలో బండి సంజయ్, అరవింద్ అనే వ్యక్తులు వచ్చి ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో బై ఎలక్షన్స్లో మీకు బైబిల్ పార్టీ కావాలా, భగవద్గీత పార్టీ కావాలా అని బహిరంగంగా మత విద్వేషాలు రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేసినప్పుడు మరి ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా మూకుమ్మడిగా ఆ మతోన్మాద వ్యాఖ్యలను ఖండించి అక్కడ బీజేపీని, టీడీపీని, జనసేనను ఓడి ఓడించి వైఎస్ఆర్సీపీ అయిన మీ పార్టీనే గెలిపించింది. కాబట్టి ప్రజల్లో ఏముంది అనే విషయాన్ని గమనించండి. ప్రజల్లో ఎక్కడ కూడా ఇతర మతాల పట్ల సద్భావనే ఉంది కానీ దుర్భావన లేదు. ఎవరో కొంతమంది మతోన్మాదులు సోషల్ మీడియాలో అక్కడక్కడ బయటకు వచ్చి మత విద్వేషాలు రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేసినంత మాత్రాన నిజమైన హైందవులు ఎవరు కూడా వారి అభిష్టాన్ని మార్చుకోరు. ఇక్కడ మతం కన్నా కూడా మానవత్వం, మనస్తత్వం, మనశ్శాంతి చాలా ప్రాముఖ్యమైనది. దీనికి రక్షణ లేనప్పుడు, దీనికి భద్రత లేనప్పుడు ఎన్ని పథకాలు ప్రవేశించి పెట్టినా అది వ్యర్థమే అవుతుంది అనేది మేము ప్రగాఢంగా విశ్వసిస్తున్నాం. ఈ విషయ ఈ విషయం మీద ప్రభుత్వాలు ఆలోచన చేయాలి ఆలోచన చేయాలి అంటే ఏమిటి? గ్రౌండ్ స్థాయిల్లో, గ్రామ స్థాయిల్లో, రాష్ట్ర స్థాయిలో హైందవులు, ముస్లింలు, క్రైస్తవులు అన్నాదమ్ముల భావననే ఉంది. కొంతమంది ఈ యొక్క మంచి జీవన విధానాన్ని మతాల మధ్య సామరస్యత కలిగి జీవిస్తున్న వారి మధ్య జొరబడి మత విద్వేషాలు రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేసినంత మాత్రాన ప్రజల గుండెల్లో, మేలు పొందిన ప్రజల గుండెల్లో, అన్ని మతాల ప్రజల్లో ఎవరు చోటుని చెరిపివేయలేరు. కాబట్టి ఈ విషయాన్ని మీరు దయతో గమనించండి. గతంలో ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా ఈ విషయం మీద నిర్ణయం చేయాల, ఆలోచన చేయాల. ప్రతి గవర్నమెంట్ వచ్చినా సరే క్రైస్తవుల మీద దాడులు, చర్చిల మీద దాడులు, పాస్టర్ల మీద దాడులు, మారణ హోమాలు ఆగలేదు. బైబిల్స్ను తగలబెట్టడం ఆగలేదు, చర్చిలను కూల్చడం ఆగలేదు, సువార్తను అడ్డగించడం ఆగలేదు. కారణం ఏమిటి అంటే ఉదాసీనత, సాధారణంగా పోవటం, వదిలివేయటం. అలా వదిలివేయటం వల్లనే ఈరోజు మతోన్మాదం పెట్టిపోతుంది. కానీ ఈ విషయం మీద కూడా దయతో ఎవరైతే మేనిఫెస్టోలో మత సామరస్యతను కాపాడతాం, మతోన్మాదాన్ని తొక్కి పెడతాం చట్ట పరిధిలో, చట్ట వ్యతిరేకంగా ఏ మతం వారు చేసినా వారికి చట్టం ద్వారా బుద్ధి కల్పించి జైలుకి పంపుతామనే విధానం కూడా మేనిఫెస్టోలో పెట్టాలి. దాని గురించి కూడా మాట్లాడాలి. ఈ విషయాన్ని ప్రతి సీజేఏసీ దైవజనుడు మీ మీ ఫేస్బుక్లలో, మీ మీ వాట్సాప్లలో మాట్లాడండి. అలాగే ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న, తెలంగాణ రాష్ట్రంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న క్రైస్తవులు, దైవజనులు, ఫెలోషిప్ వారందరూ స్పందించి ఈ యొక్క విషయం మీద మాట్లాడండి. ఏమండి, బహిరంగంగా ఏమో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు క్రైస్తవులను ద్వేషించారు, పాస్టర్లను తిట్టారు. చంద్రబాబు నాయుడు గారు అంత మేధావి, నలభై సంవత్సరాల రాజకీయ సుదీర్ఘ అనుభవం కలిగిన గొప్ప మేధావి, అలాంటి వ్యక్తి క్రైస్తవులు హిందువుల గుళ్ళ వద్దకు వెళ్ళి గొడవలు చేస్తున్నారని, వారిని ప్రలోభాలకు గురి చేసి మతం మతం మారమని గొడవ గొడవ పెడుతున్నారని, day by day conversion conversion చేస్తున్నారని ఇలాంటి దిగజారుడు వ్యాఖ్యలు చేశారండి. అంతేకాదు, పోలీస్ స్టేషన్లో క్రిస్మస్ వేడుకలు చేస్తున్నారని, టీటీడీలోకి వెళ్ళి ఒక డిప్యూటీ ముఖ్యమంత్రి క్రిస్మస్ విశేష చెప్తారని ఎంత హీనాతిహీనంగా వారి వయసుకి, వారి యొక్క రాజకీయ అనుభవానికి, అన్ని సంవత్సరాల ముఖ్యమంత్రిగా పరిపాలించడానికి క్రైస్తవులు, దళిత క్రైస్తవులు, పాస్టర్లు ఓట్లు వేసిన విధానాన్ని కూడా దిగజారి మాట్లాడారు. ఇది మాకు గాయమైంది. పోనీ క్షమాపణ చెప్పారా? చెప్పలా. పోనీ వారి మేనిఫెస్టోలో బీసీలకు రక్షణ అన్నాడు, కానీ మైనార్టీలకు, క్రైస్తవులకు, పాస్టర్లకు, చర్చిలకు, అన్ని మతాల వారికి రక్షణ కల్పిస్తామని చెప్పగలిగారా? చెప్పలా. పోనీ ఈ జనసేన పార్టీ అని చెప్పిందా? చెప్పలేదు. ఇంకా చంద్రబాబు నాయుడు గారు ఏమంటారు, పాస్టర్కి ఐదు వేలు ఇస్తున్నారు, ఐదు వేలు ఇవ్వటం చట్టవిరుద్ధం, వాళ్ళు ఎస్సీలు ఆల్రెడీ ఎస్సీ రిజర్వేషన్ అందుకుంటున్నారు, ఇటు నుంచి ఐదు వేల రూపాయలు పాస్టర్లు కూడా అందుకుంటున్నారు, ఇది చట్టవిరుద్ధం అని మాట్లాడారు. ఎట్లా న్యాయంగా ఆలోచన చేయండి, పార్టీని పక్కకు పెట్టి న్యాయంగా ఆలోచన చేయండి. నేను దేవుని మందిరం నుండి మాట్లాడుతున్నా యథార్థంగా, నేను మాట్లాడే వాస్తవాలు అవాస్తవాలు కాదు, మీకే తెలుసు. మరి ఆ వ్యాఖ్యలు చేసిన ఆయన ఏమైనా క్షమాపణ చెప్పాడా? పోనీ చెప్పకపోతే చెప్పకపోయాడు ఏమన్నా మరలా నేను ఇలా క్రైస్తవులకు, పాస్టర్లకు, చర్చీలకు భద్రత కల్పిస్తాను అని అన్నారా? అనలా. పవన్ కళ్యాణ్ గారు ఏమన్నా అన్నారా? పవన్ కళ్యాణ్ గారు ఏమో కృష్ణానదికి ఒడ్డున ముఖ్యమంత్రి గారికి ఇంటికి నివాసానికి సమీపంలో నలభై మందిని సామూహికంగా మత మార్పిడి చేశారు. ఎవరు ధైర్యం చూసుకుని, ఎవరు అండ చూసుకునని పవన్ కళ్యాణ్ గారు మాట్లాడారు. మళ్ళీ మాట్లాడిన ఆయన కొంతమంది పాస్టర్లతో కూర్చొని ముచ్చటిస్తారు. ఆ పాస్టర్ల కన్నా కొంచెం బుద్ధి ఆడలేదో సిగ్గు ఆడలేదో నాకు అర్థం కాల. ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి గారిని చూసుకుని మేము మత మార్పిడి చేస్తున్నామా? పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు కళ్ళు తెరిచి నువ్వు రాజకీయంలో ఈ దేశం పుట్టినది మొదలుకొని ఇప్పటి వరకు కూడా ఎంతోమంది ముఖ్యమంత్రులు, ఎంతోమంది ప్రధానమంత్రులు, ఎంతోమంది వచ్చి వెళ్ళారు. మేము వాళ్ళని చూసుకొని మా మతంలోకి ఇతరులు మారవటంలా. మా దమ్ము, మా గుండె, మా బలం, మా విశ్వాసం, మా నమ్మకం ఎవరంటే యేసు ప్రభు, దమ్మున్న దేవుడు. ఆయన గురించి రాయబడిన, ఆయన రాయించిన గ్రంథం బైబిల్ గ్రంథం, దమ్మున్న గ్రంథం. ఆ దమ్మున్న దేవుని గురించి దమ్మున్న మాటలు కలిగిన బైబిల్లో నుండి భారతదేశంలో భక్తికి మూల పాఠాలకు మూలమైన నాలుగు వేదములలో ఉన్న యేసుక్రీస్తు దమ్మున్న దేవుడి గురించి మేము ప్రకటించి అది నమ్మిన వారు అనేక మంది స్వచ్ఛందంగా విశ్వాసించి వారు హైందవ మతాన్ని విడిచిపెట్టి క్రీస్తు మార్గంలోనికి వచ్చారు. వాళ్ళు మతం మారలా, మనసు మార్చుకున్నారు, బ్రతుకు మార్చుకున్నారు, హృదయాన్ని మార్చుకున్నారు, మార్గాన్ని మార్చుకున్నారు. మాకు ముఖ్యమంత్రి గారు ఏమన్నా మాకు ధైర్యం ఏంటండి మేము మతాలు మారవటానికి? ముఖ్యమంత్రి గారు గత ఐదు సంవత్సరాల నుంచి పరిపాలన చేస్తున్నాడు. మా మా ధైర్యం ఆయన ఎట్లా అవుతారండి? నలభై మందిని మార్చడం ఏంటండి? ఈ గత ఈ ఆంధ్ర రాష్ట్రం పుట్టినది మొదలుకొని భారతదేశం పుట్టినది మొదలుకొని కొన్ని కోట్ల మందినే మత మార్పిడి చేసాం మేము స్వచ్ఛందంగా. భారత రాజ్యాంగంలో article twenty five, twenty six, twenty seven, twenty eight ప్రకారం మాకు ఇచ్చిన హక్కుల్ని వినియోగించుకొని మేము ప్రకటించినప్పుడు మా మతం గురించి, మా యేసు ప్రభు గురించి, బైబిల్ గురించి అది నమ్మి నిజమే అని కొన్ని కోట్ల మంది భారతదేశంలో వారు ఉన్నవారు విశ్వాసులుగా యేసు ప్రభు నమ్మారు. ఎవరు ఎవరు చూసుకుని, ఎవరు అండ చూసుకుని, ఎవరు ధైర్యం చూసుకుని, మాకు అండా దండ యేసు ప్రభు, జగన్ గారు కాదు. మాది ఏ పార్టీ కాదు, మా నాయకు మా పార్టీ ఏసై పార్టీ, మా నాయకుడు ఏసయ్య, మా గుర్తు ఇదిగో వెనకుంది కదా సిలువు గుర్తు. మా తోటి ఆ నాయకులైన కార్యకర్తలైన క్రైస్తవులు దైవజనులే. మా లోకం వేరు, మా లోకం వేరండి. కాకుండా జరిగిన అన్యాయాన్ని ప్రశ్నిస్తాం, చేసిన మేలుని ఎత్తిపట్టి గౌరవించి ప్రోత్సహించి అప్రిషియేట్ చేస్తాం, కాంప్లిమెంట్ ఇస్తాం. అది ఎవరు చేసినా సరే. ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి గారు చేశారు, భవిష్యత్తులో మీరు చేసిన మేము కూడా మేము అలాంటి కాంప్లిమెంట్ ఇస్తాం. కానీ ఈ విషయం మీద మాత్రం ప్రతి పార్టీ వారి తీరు మాకు నచ్చల. అలాగే వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు, ఆంధ్ర రాష్ట్ర పెద్దన్న, పేదల పాలిటి పెన్నిది, దేశ చరిత్రలో ఎవరు చేయలేనన్ని మంచి పనులు చేసి పేదల గుండెల్లో ఇళ్లల్లో స్థిరస్థాయిగా స్థానాన్ని నిలుపుకున్న జగన్మోహన్ రెడ్డి గారిని కూడా మేము అడుగుతున్నాం. మరియు వారు కూడా చెప్పట్లే మాకు ఈ విషయం మీద. దయతో స్పందించండి, మేనిఫెస్టోలు పెట్టండి. మత సామరస్యతను మేము కాపాడతాం, అన్ని మతాలను సమపాలలో గౌరవించే విధంగా అన్ని మతాలకు వారి వారి హక్కుల్ని వినియోగించుకునే విధంగా మా వంతుగా చట్టాన్ని రూ తీసుకొస్తాం. మత సామరస్యతను దెబ్బతీసి మత సామరస్యత మతాల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేసే వీడియోలు పెట్టే వాళ్ళ మీద చర్యలు తీసుకుంటాం. మాకు అన్ని మతాలు ఒకటే అని మేనిఫెస్టోలు పెట్టండి. మరి ఎవరు పెడతారు? వాళ్ళంటే బహిరంగంగా బీజేపీతో పొత్తు పెట్టుకున్నారు, మతోన్మాద పార్టీతో, నరమే నరమేధ పార్టీతో పొత్తు పెట్టుకున్నారు. వారిని మేము అడగలేం. ఒకవేళ వాళ్ళు పెట్టాలన్నా బీజేపీ పైన ఉంది కాబట్టి, వాళ్ళ పైన బాస్ కాబట్టి వాళ్ళు పెట్టలేరు. ఇక ఉన్నది మేము మిమ్మల్ని అడుగుతున్నాం, మీరు ఎందుకు పెట్టకూడదు మేనిఫెస్టోలో?
సీఎం గారు మీరెందుకు పెట్టకూడదు మేనిఫెస్టోలో? ఒక క్రైస్తవ మతానికి రక్షణ అంటలే మాకు, అన్ని మతాలతో పాటు క్రైస్తవ మతానికి కూడా, మార్గానికి కూడా మీరు రక్షణ భద్రత కల్పించండి రాజ్యాంగబద్ధంగానే. మా హక్కులు మాకు మేము స్వతంత్రంగా స్వతంత్రంగా అనుభవించే విధంగా హక్కు కల్పించండి. దాన్ని కాలరాసే వాళ్ళకి బుద్ధి చెప్పండి. గ్రామ స్థాయి మొదలుకొని జిల్లా స్థాయి వరకు ఉన్న రెవెన్యూ వ్యవస్థ, పోలీస్ వ్యవస్థ, పంచాయతీ వ్యవస్థ అంతా మతోన్మాదంతో నిండి ఉన్నారు. సింహభాగం నైంటీ పర్సెంట్. ప్రతి ఒక్క అధికారి, ప్రతి ఒక్క నాయకుడు కూడా, అన్ని పార్టీలకు సంబంధించిన నాయకులు కూడా మతోన్మాదంతో నిండుకొని క్రైస్తవులకు, పాస్టర్లకు, చర్చిలకు తీరని అన్యాయం చేస్తున్నారు. మేము రోజు పోరాటాలు చేయాల్సి వస్తుంది, రోజు చట్టబద్ధంగా కొట్లాడాల్సి వస్తుంది, మేము రోడ్డు ఎక్కాల్సి వస్తుంది, మా గళం విప్పాల్సి వస్తుంది. ఎందుకు మాకు రాజ్యాంగం మాకు సమాన హక్కు కల్పించలేదా? మాకు ఆ చట్టంతో మాకు న్యాయం చేసుకునే హక్కు లేదా? కేవలం ఏ ప్రభుత్వం వచ్చినా చూసి చూడనట్టు వదిలేయటమే, ఉదాసీనత ప్రదర్శించడం వల్లనే ఈ మతోన్మాదం పెట్టరేగిపోతుంది. సోషల్ మీడియాలో తీవ్రంగా మా మనోభావాల మీద దాడి చేస్తున్నారు, మా మనోభావాలు గాయపడుతున్నాయి. సోషల్ మీడియా వదిలేస్తే బహిరంగంగా వచ్చి రాజ్యాంగ ప్రకారం మా మతాన్ని మేము ప్రకటించుకుంటే అడ్డుకుంటున్నారు. అక్కడ పాస్టర్లను తిడుతున్నారు, క్రైస్తవులను తిడుతున్నారు, బైబిల్ని తిడుతున్నారు. సరే పోనీలు అనుకుంటే అధికారులు కూడా కొంతమంది మతోన్మాదులుగా మారిపోయారు. ఆర్ఎస్ఎస్ బీజేపీకి ఏజెంట్లు పనిచేస్తున్నారు. దాని వెనుక కొంతమంది టీడీపీ, జనసేన వాళ్ళ కులాలకు సంబంధించిన ప్రాబల్యం ఉన్న చోటల్లా ఇదే మాకు ఎదురవుతుంది. కనీసం ప్రభుత్వాన్ని మా విషయంలో ఒక చట్టబద్ధత కల్పించాలి కదా, ఎందుకు కల్పించట్లేదు? ఎందుకు ఆ భయం? నేను చెబుతున్నాను ముఖ్యమంత్రి గారు, మీరు క్రైస్తవులని ప్రపంచవ్యాప్తంగా తెలుసు. మీరు క్రైస్తవులని తెలిసే ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరూ కులాలకు మతాలకు అతీతంగా మిమ్మల్ని గెలిపించారు. మీరు ప్రమాణ స్వీకారం రోజే చెప్పారు, బైబుల్, ఖురాన్, భగవద్గీత మేనిఫెస్టోలు మీరు మేనిఫెస్టోని అదొక నా మేనిఫెస్టో ఒక బైబిల్, ఒక ఖురాను, ఒక భగవద్గీత అని చెప్పారు మీరు. అంటే మూడు మతాలు సమానమని మీరు ప్రమాణ స్వీకారం రోజు చేసినప్పుడే చెప్పారు. తిరిగి అన్ని మతాలకు అనుకూలంగా, కుల మతాలకు అతీతంగా మీరు పరిపాలన చేశారు, పథకాలు పంపించారండి. ఇది ఓకే, కడుపు నింపే పని ఓకే. మరి మా దేహాలకు, మా మనోభావాలకు భద్రత కావాలి కదా, చట్టబద్ధత కావాలి కదా, మీరు కల్పించండి. మేనిఫెస్టోలు పెట్టాలి, మేనిఫెస్టోలు పెట్టాలి. మేము అదనంగా ఏం అడగట్లా, మా హక్కుల్ని కాపాడండి, మా హక్కుల్ని కాల రాసే వాళ్ళకి బుద్ధి చెప్పండి. ప్రతి అధికారిని మీరు సెక్యులర్ భావంతో ఉండే వాళ్ళని నియమించండి. అరే ఇంత దుర్మార్గం అంటే గ్రామ స్థాయి మొదలుకొని జిల్లా స్థాయి కలెక్టర్ గారి వరకు కూడా, అనగా సెక్రటరీ, గ్రామ స్థాయి సెక్రటరీ మొదలుకొని జిల్లా స్థాయి కలెక్టర్ వరకు కూడా, మరి పోలీస్ స్టేషన్లో ఉన్న కానిస్టేబుల్ మొదలుకొని జిల్లా స్థాయి ఎస్పీ గారి వరకు కూడా, ఏమండి గ్రామ స్థాయి విఆర్ఓ మొదలుకొని చూడండి, ప్రతి అందరూ నైంటీ పర్సెంట్ మతోన్మాదంతో నిండి ఉన్నారండి. ఇది మేము చాలా బాధపడుతున్నాం, చాలా బాధపడుతున్నాం. జగన్మోహన్ రెడ్డి గారు, మీరు క్రైస్తవులని తెలిసే మొట్టమొదటిగా రాష్ట్ర ప్రజలు మిమ్మల్ని గౌరవించి మీరు కడపలో ఎంపీగా పోటీ చేసినప్పుడు గెలిపించారు. బై ఎలక్షన్స్లోకి మీరు వెళ్ళినప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు అప్పుడు మిమ్మల్ని పదిహేడు మందిని ఎమ్మెల్యేలను గెలిపించారు. మిమ్మల్ని బట్టి, రాజశేఖర రెడ్డి గారు బట్టి, దేవుడు కృపను బట్టి మేమందరం మీరు క్రైస్తవులని రాష్ట్ర ప్రజలు అందరూ తెలిసి మిమ్మల్ని గెలిపించారు. తిరిగి మరలా రెండు వేల పద్నాలుగు జనరల్ ఎలక్షన్లో మీరు క్రైస్తవులని తెలిసే మీకు అరవై ఏడు సీట్లు అరవై మూడు సీట్లు ఇచ్చారు. తిరిగి రెండు వేల పంతొమ్మిది సంవత్సరం ఎలక్షన్లో జనరల్ ఎలక్షన్లో మీకు నూట యాభై ఒక్క సీటు మీరు క్రైస్తవులని తెలిసే ఇచ్చారు. ఇంకెందుకు భయపడతారు? మీరు క్రైస్తవులని తెలుసు అందరికీ, అన్ని మతాల వారికి, అన్ని కులాల వారికి, అన్ని పార్టీల వారికి తెలుసు. తెలిసినా మీరు ఎందుకు భయపడుతున్నారు? అలాగని మీరు క్రైస్తవ ముఖ్యమంత్రి అయి ఉండి ఒక క్రైస్తవులకి ఏమైనా కొమ్ము కాశారా? లేదే. ఎవరిని అడిగినా చెప్తారండి, చిన్నపిల్లల్ని అడిగినా చెప్తారు మీ గురించి. కుల మతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా, ప్రాంతీయతకు అతీతంగా మీరు అద్భుతమైన పరిపాలన చేశారు. ఇప్పటికీ ప్రజల గుండెల్లో మీరున్నారు, ప్రజలందరూ మీ వైపు చూస్తున్నారు. మరి మీరెందుకని క్రైస్తవం గురించి మాట్లాడతలేదు? క్రైస్తవుల గురించి కనీసం మీరు మాట్లాడలేదు. ఎమ్మెల్యేలు, ఎంపీలు ఎవరైనా మాట్లాడే వాళ్ళు ఉన్నారండి? ఎవరైనా పాస్టర్లను కొడితే మాట్లాడరు, బైబిల్ని తగలబెడితే మాట్లాడరు, చర్చిలను కూలగొడితే మాట్లాడరు, సువార్తను అడ్డగిస్తే మాట్లాడరు. అదే హైందవ దేవాలయాలకు, ముస్లిం మసీదులకు అవని దుంపదేగ గ్రామ స్థాయి మొదలుకొని కేంద్ర స్థాయి వరకు, రాష్ట్ర స్థాయి మంత్రుల వరకు గళమిప్పి మాట్లాడతారండి. ఏమిటి ఈ వివక్ష? అంటే మేము అంటరాని వాళ్ళమా, లేదంటే మేము తక్కువ వారమని ఎవరు చెప్పారు? ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో క్రైస్తవ్యం దగ్గర దగ్గరగా రెండున్నర కోట్ల పైచులకు మంది ఉన్నారు. క్రైస్తవ్యం అంటే ఒక ఒక కులానికి సంబంధించింది కాదు. క్రైస్తవంలోనికి ఓసీల నుండి వచ్చిన కులస్తులు ఉన్నారు, బీసీ కులస్తుల నుండి వచ్చిన వారు ఉన్నారు, ముస్లిము కులస్తులు మతస్థుల నుండి వచ్చిన వారు ఉన్నారు, సిక్కు, బౌద్ధ, జైను, పార్షియన్స్ ఇతర మతస్థుల నుండి వచ్చిన కులస్తులు ఉన్నారు, ఎస్సీ, ఎస్టీలు, బీసీలు కులాల నుండి వచ్చిన క్రైస్తవులు ఉన్నారు. ఇదో పెద్ద సమూహం. ఎందుకు భయపడుతున్నారు? కాబట్టి ఆలోచన చేయండి. మా ఆవేదన, మా బాధ, మా గాయాన్ని అర్థం చేసుకోండి. వాళ్ళు ఎటు కూడా మేము పెట్టమని అడగలేము. జనసేన కానీ, జనసేనని కానీ, టీడీపీని కానీ, బీజేపీని కానీ. పోనీ జనసేనని టీడీపీని అడుగుదామంటే బీజేపీతో పొత్తు పెట్టుకున్నారు. మేము చూస్తా చూస్తా అడగలేం కదా. సరే అడుగుదాం, ఇప్పుడు చెబుతున్నాం, వాళ్ళు పెట్టేద్దామంటే పెట్టమనండి, పోనీ మీరన్నా పెట్టండి. ఈ ఈ విషయం మీద దయతో మా అప్పీల్ని స్వీకరించండి. ఒక క్రైస్తవ మతానికి భద్రత మేము అంటలేదు. అన్ని మతాలకు సంబంధించిన వ్యక్తులకు, అన్ని మతాలకు సంబంధించిన గుడులకు, అన్ని మతాలకు సంబంధించిన బోధకులకు రాజ్యాంగబద్ధంగా చట్టభద్రత రక్షణ కల్పించండి. అలాగే సోషల్ మీడియాలో అసభ్యకరంగా బైబుల్ని, యేసు ప్రభు వారిని, క్రైస్తవులను, యెహోవా దేవుణ్ణి, మరియమ్మ గారిని, పరిశుద్ధాత్మను దుర్భాషలాడుతున్న వారిని కట్టడి చేసి వారి మీద చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. ఎవరైనా సరే న్యాయబద్ధంగా ప్రశ్నించడం వేరు, దుర్భాషలాడటం వేరు. ఈ విషయం మీద మేము చాలా తీవ్రంగా దిగ్ దిగ్భ్రాంతి చెంది ఉన్నాం. ఎందుకంటే గ్రామ స్థాయిలో, గ్రౌండ్ స్థాయిలో పనిచేస్తుంది Christian Joint Action Committee C J C. వందల సమస్యలు చూసాం. ఎట్లా దేవుని కృపను బట్టి, చట్టాన్ని బట్టి మేము వెళ్ళినప్పుడు మీరు కూడా న్యాయం పక్షాన్ని నిలబడి న్యాయం చేశారు. దానికి మేము ప్రభుత్వాన్ని తప్పుపడతలా. సిజేసి ద్వారా తీసుకెళ్ళిన ప్రతి అప్పీల్ని పరిశీలించి ఎంక్వైరీ చేయించి దానికి బాధ్యులైన వారిని చట్టబద్ధమైన చర్యలు తీసుకున్నారు. దాన్ని మేము నమ్ముతున్నాం. కానీ ఈ విషయం మీద కూడా అడుగు వేయండి. మిమ్మల్ని ఎన్నిసార్లు గెలిపించినా, మీ పార్టీని ఎన్నిసార్లు గెలిపించినా ఒకటే గుర్తుపెట్టుకోండి, మీరు మతాలకు అతీతముగా, కులాలకు అతీతముగా, పార్టీలకు అతీతముగా, ప్రాంతీయతకు అతీతముగా పనిచేసే సెక్యులర్ భావంతో ఉండి అన్ని కులాలు, అన్ని మతాలు, అన్ని వర్ణ వర్గాలు, అన్ని ప్రాంతాలు, అన్ని పార్టీలకు సంబంధించిన వ్యక్తులందరూ సమానులేనే రాజ్యాంగాన్ని ప్రేమించి, రాజ్యాంగానికి లోబడి, రాజ్యాంగబద్ధంగా ప్రయాణం చేస్తూ, న్యాయస్థానాల తీర్పులకు లోబడి, ఆంధ్రప్రదేశ్ చట్టాలకు లోబడి ముందుకు వెళ్తున్న అభినవ్ అంబేద్కర్ గారు మీరు, అది అందరికీ తెలుసు. కాబట్టి ఈ విషయం మీద కూడా మేము పదే పదే మేము అప్పీల్ చేస్తున్నాం. క్రైస్తవులకు, పాస్టర్లకు, చర్చిలకు, అలాగే ఇతర మతస్థులందరికీ కూడా రక్షణ కల్పించాలి, చట్టభద్ర భద్రత కల్పించాలి. ఈ విషయం మేనిఫెస్టోలో కూడా చెప్పాలి. మాకు గౌరవేతనం అవన్నీ ఓకే, గౌరవిస్తున్నారు. మాకు మాటలతో గౌరవం అవసరం లేదు, అవసరం లేదు, మాకు ఐదు వేలు అవసరం లేదు. మా మనోభావాలు మాకు ముఖ్యం, మా ఆత్మగౌరవం మాకు ముఖ్యం, మాకు యేసు ప్రభు ముఖ్యం, బైబిల్ ముఖ్యం, అందరూ సత్యంలోనికి రావటం ముఖ్యం. దీని కొరకు మీరు చట్టబద్ధత చేయండి. అవసరమైతే మాకు ఐదు వేలు వద్దనే వద్దండి. ఐదు వేలు తీసుకోకుండా అయినా సరే మీరు చేసిన మేలును బట్టి, దేవుని కృపను బట్టి మేము చేయగలుగుతాం. మీకు చేయవలసిన న్యాయం మేము చేస్తాం, మేము హామీ ఇస్తున్నాం ఈ విషయంలో. కానీ మీరు మాత్రం మా ఆత్మగౌరవాన్ని కాపాడండి, మా మనోభావాలను కాపాడండి, మా విశ్వాసాన్ని మేము కాపాడుకొని అనుసరించే విధముగా భద్రత, రక్షణ కల్పించండి. లేకపోతే క్రైస్తవులందరూ రోడ్లు ఎక్కి చాలా దుర్మార్గం, దుశ్చర్యలు జరిగే ప్రమాదంలో ఉంది. ఎందుకంటే అందరూ స్పిరిచువల్గా ఉండరు, కొంతమంది నామకార్థ క్రైస్తవులు ఉంటారు. వాళ్ళందరూ రోడ్డుకి ఎక్కారంటే మాత్రం మతోన్మాదులు తన్ని తరిమి తరుముతారు. ఆల్రెడీ తెలంగాణ స్టార్ట్ అయింది. తెలంగాణలో మతోన్మాదుల్ని దుమ్ము దులిపి తోలు తీసిపెట్టారు క్రైస్తవ్యం అక్కడ. ఇక్కడ కూడా ఆ పరిస్థితులు రాబోతున్నాయి. ఆల్రెడీ చీరాల జరిగింది. చీరాల కరుణాకర్ గాడి వాడి బ్యాచ్కి, మతోన్మాద బ్యాచ్కి దేహశుద్ధి చేశారు. దొరికినోడు దొరికినోడు కొట్టి జైలుకి పంపించారు. అవే అవే మళ్ళీ పునరావృతం అవుతాయి. ఆంధ్ర తెలంగాణలో ఉన్న క్రైస్తవులు అసమర్థులు కాదు, అందరూ ఆత్మ సంబంధమైన జీవితంలో ఉండరు. కొంతమంది అప్పుడే దేవుళ్ళలోకి వచ్చిన వారు ఉంటారు, నామకార్థంగా ఉంటారు. వీళ్ళందరూ ఏకమయ్యారంటే మాత్రం మతోన్మాదులు గుడ్డలు ఊడదీసి నగ్నంగా ఊరేగించి మతోన్మాదులను ఊరేగించి తన్నే ప్రమాదం ఉంది మతోన్మాదులను. కాబట్టి మీరు చేసిన అన్ని మంచి పనులతో పాటు ఈ యొక్క మంచి నిర్ణయం కూడా తీసుకొని మేనిఫెస్టోలో అనౌన్స్ చేయండి. మీకు రెండు చేతులు జోడించి విజ్ఞప్తి చేస్తున్నాం, దయతో మీరు స్పందించండి, ప్రభుత్వం స్పందించాలి. అలాగే మీ ఏ పార్టీలో ఉన్న ఎమ్మెల్యేలైనా ఎంపీలైనా గ్రామ స్థాయి నుండి దేశ స్థాయికి ఉన్న నాయకుడైనా వారి మతాలకు సంబంధించిన వాటి విషయంలో స్వేచ్ఛగా స్వచ్ఛందంగా మాట్లాడే హక్కు కల్పించాలి. ఏ కులానికి సంబంధించిన వారైనా వాళ్ళ కులాల మీద జరిగే దాడులను ఖండించే స్వేచ్ఛను ప్రతి పార్టీలో కల్పించాలి. ఉండటానికి ఎస్సీ ఎమ్మెల్యేలు ఉన్నారు, ఏమంటే మాలామాదిగ ఎమ్మెల్యేలు ఉన్నారు, క్రైస్తవ ఎమ్మెల్యేలు ఉన్నారు, మాలామాదిగా క్రైస్తవ ఎంపీలు ఉన్నారు. ఒక్కరోజు నోరిప్పారండి. ఇప్పుడు మాత్రం లేస్తే చర్చిలు చుట్టూరే తిరుగుతారండి అందరూ. ఏందో కానీ ఈ ఎలక్షన్ టైంలో పాస్టర్లని పాస్టర్ల చుట్టూ ప్రదక్షిణం చేస్తారు, చర్చిల చుట్టూ ప్రదక్షిణం చేస్తారు, క్రైస్తవుల చుట్టూ ప్రదక్షిణం చేస్తారు, ఎస్సీల చుట్టూ ప్రదక్షిణం చేస్తారు. మిగతా రోజులు ఎలక్షన్ అయిపోతే ఎవడు పట్టించుకోడు, మేము తిరగల వాళ్ళ చుట్టూరు. ఇప్పటివరకు మేము చాలా ఓర్చుకున్నాం. దయతో ఈ విషయంలో ప్రభుత్వం అన్ని మతాలకు సంబంధించిన విశ్వాసాలను, మనోభావాలను, వాళ్ళ మత గ్రంథాల్లో ఉన్న విషయాలను కాపాడటానికి రక్షణ కల్పించాలి, చట్టభద్రత తేవాలి. ఎవరి మతాన్ని వారు స్వేచ్ఛగా ప్రకటించుకునేటప్పుడు అడ్డుకునే మతోన్మాదులకు నాన్ బెయిలబుల్ వాళ్ళ మీద నాన్ బెయిలబుల్ కేసు నమోదు చేసి జైలుకు పంపించే విధంగా చట్టం కూడా తేవాలని Christian Joint Action Committee C J C ద్వారా నేను కోరుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నాను. అందరికీ వందనాలు, దైవాశీస్సులు.